నేను దేహాన్ని అని తెలుసుకుని కూడాను, ఆ భావంలో ఉండి కూడాను సాహసం చేసేవాళ్ళు, ప్రాణాలకు తెగించేవాళ్ళు నిజంగా చాలా గొప్పవాళ్ళు. నేను శరీరం కాదు ఆత్మ అని తెలుసుకుని సాహసం చేయడము అంత గొప్ప విషయం కాదు. ఎంత గొప్పదైతే నేను శరీరం తెలుసుకుని నా శరీరం త్యాగం చేయడానికి నేను ఒక కార్యక్రమానికి పూనుకుంటాను. కనుక my dear friends, ఆత్మజ్ఞానం లేనప్పుడు సాహసము నిజమైన సాహసము, ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత చేసే సాహసము అది సాధారణ కార్యక్రమం. సాహసం అనేది చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించాలి. ఉదాహరణకు చీకట్లో పోయిరా అని చెప్పాలి. నువ్వు చీకట్లో బయటికి వెళ్ళకు, దయ్యాలుంటాయి, భూతాలుంటాయి అని మనం చెప్పకుండా అలా చీకట్లో కాసేపు తిరిగిరా అని పిల్లల్ని ఒంటిగా చీకట్లో వదిలిపెట్టారు. అలాగే శ్మశానం వైపు తీసుకెళ్ళాలి. చూడు, శ్మశానం అంటేనే ఆమడ దూరంలో ఉంటారు. శ్మశానంలోకి తిరగాలి. ఓహో, ఇక్కడ మీ తాతగారు చనిపోయారు అని వాళ్ళకి నేర్పించాలి. ఇక్కడంతా ఆ శ్మశానం అంటే భయం పోగొట్టాలి చిన్నప్పుడే. అలాగే నీటిలో ఈదు, నదిలో ఈదు, మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ వాళ్ళకి సాహసం నేర్పించాలి. సాహసము రకరకాలుగా ఉంటుంది. చదువులో సాహసం, ఆటలో సాహసం, పాటలో సాహసం. ఒక కొత్త రాగం కనిపెట్టబోయి రెండు రాగాలు కలిపితే ఒక కొత్త రాగం వస్తుంది. కొత్త రాగం చెయ్యి, ఒక కొత్త ప్రయోగం చెయ్యి, ఒక కొత్త స్టైల్లో ఒక రాగాన్ని పాడు. నువ్వు ఒక కీర్తన కట్టడానికి ప్రయత్నించు, నువ్వు ఒక వ్యాసం రాయి, నువ్వు ఒక ఆర్టికల్ రాయి, న్యూస్ పేపర్కి పంపించు. సో my dear friends, కొత్తది చేయడం అనేది సాహసము. పక్క వాళ్ళు చెయ్యంది మనం చేయడము సాహసము. మనము అంతకుముందు చెయ్యంది మనం కొత్తగా చేయడము సాహసం. ప్రాణానికి తెగించడం సాహసము. ఇతరుల నీలాప నిందలను పట్టించుకోకుండా మన ప్రయత్నం కొనసాగించుతూ ఉండడం సాహసము. శరీరం శిథిలమైపోతుందేమో, కాళ్ళు చేతులు విరిగిపోతాయేమో అని భయపడకుండా ముందుకు సాగడము సాహసము.
అందరూ చీ కొడుతున్నా మన ఆత్మకు తోచినది, మన హృదయము చెప్పినది నిర్భయంగా చేసుకుంటూ పోవడం అనేది సాహసం.